ఓం నమ శివాయ. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని ప్రార్థన చేస్తూ అందరికీ పేరు పేరున కార్తీక మాసం శుభాకాంక్షలు. కార్తీక పురాణాన్ని మనము ప్రతిరోజు కూడా ముప్పై రోజులు ముప్పై అధ్యాయాలుగా చెప్పుకుందాం, ఓకేనా? ఖచ్చితంగా ఎవరైతే పఠిస్తారో శ్రవణం చేస్తారో వాళ్ళకి కార్తీక మాసం యొక్క పుణ్య ఫలితాన్ని అందుకోవచ్చు, స్వామివారి కృపకి పాత్రులవ్వచ్చు. ముందుగా మనం ఏ పని చేసినా కూడా కార్తీక మాసంలో చేసేది కార్తీక దామోదర ప్రీత్యర్థం అనుకోవాలి. మనం చేసేటువంటి ఏదైనా కార్తీక దా దామోదర ప్రీత్యర్థం. ముందుగా ఏ పూజ చేసినా వినాయకులు వార వినాయకుని ప్రార్థన చేయాలి కదా, తప్పకుండా చదువుదాం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమః శివాయ. కార్తీక పురాణము ఒకటవ అధ్యాయం. కార్తీక మహత్యమును గురించి జనకుడు ప్రశ్నించుట. జనక మహారాజు మన రాముల వారి మామగారు, మీ అందరికీ తెలిసిన వారే కదా. మరి జనకుడు ప్రశ్నిస్తున్నాడు, ఏంటి అసలు కార్తీక మహత్యం అంటే ఏంటి? ఈ అధ్యాయం పేరు ఇదే అండి. శ్రీ మదఖిలాండ కోటి బ్రహ్మాండమందలి ఆర్యవర్తమందు నైమిషారణ్యంలో శౌనకాది మహామునులతో ఒక ఆశ్రమము నిర్మించుకొని సకల పురాణాలు పుణ్యచరిత్రలు వారికి వినిపించును. సూత మహాముని కాలం గడుపుచుండెను. చూడండి, సూత మహాముని గారు, సూత మహర్షి ఏం చేస్తున్నారు? ఒక ఆశ్రమం కట్టించుకొని, ఎక్కడ? నైమిషారణ్యం, నైమిషారణ్యంలో ఒక ఆశ్రమాన్ని నిర్మించుకొని అక్కడికి ఎంతోమంది జనాలని పిలుచుకొని చక్కగా ఆయనకు తెలిసినటువంటి ఎన్నో పురాణ ఇతిహాసాలు అండ్ ఇంకొకటి దేవుడి గురించి ఎన్నో ఎన్నో అన్నీ దేవుడికి సంబంధించినటువంటి కథలు జనాలందరినీ కూడా ఆయనకు తెలిసినటువంటివి వాళ్ళకి బోధిస్తూ ఉన్నారనమాట. ఇక్కడ నైమిషారణ్యంలో ఒక ఆశ్రమంలో చూడండి, ఒకనాడు శౌనకాది మునులు గురుతుల్యుడగు సూతుని గాంచి, ఆర్య, తమ వలన అనేక పురాణ ఇతిహాసాలు వేద వేదాంగములు రహస్యములు సంగ్రహముగా గ్రహించినవరము. చూడండి, సూత మహర్షి గారు, మీ వల్ల మేము ఎన్నో ఎన్నో వేదాలు నేర్చుకున్నాము, చక్కగా పురాణాలు నేర్చుకున్నాము, ఇతిహాసాలు నేర్చుకున్నాము, మరి చాలా సంతోషం అండి గురువు గారు అని చెప్పేసి మాట్లాడుతున్నారన్నమాట సూత మహర్షితోని. కార్తీక మాస మహత్యమును కూడా వివరించరా?
దాని ఫలితము తెలుపగోరుచుంటిమిగాక తమరు ఆ వ్రతమును వివరించవలసినదని కోరిరి. స్వామి, ఎన్నో చెప్పారు, కార్తీక మాసము చాలా గొప్ప మాసమని మీరు అన్ని ఒక ప్రత్యేకమైనటువంటి పూజలు ఆచరిస్తూ ఉంటాము, మీతో పాటుగా మేము కూడా ఈ కార్తీక మాస మహత్యాన్ని కొంచెం చెప్పరా స్వామి అని అడిగారనమాట వాళ్ళ శిష్యులు. అంతలో సూత మహర్షి, ఓ ముని పుంగవులారా, ఒకప్పుడు ఇదే నా కోరికను ఇదే కోరికను నారదుడు సృష్టికర్తయగు బ్రహ్మను కోరుచున కోరుకొనగా బ్రహ్మదేవుడు అతనికి చెప్పెను. ఒకప్పుడు నారాయణుడు ఉంటాడు కదా, నారదుడు ఎప్పుడు చూసినా ఆ చేతిలో చిడతలు పట్టుకొని నారాయణ నారాయణ అంటూ మూడు లోకాలు తిరిగి వస్తారు. ఆయన బ్రహ్మదేవుణ్ణి అడిగారట. అడిగితే ఎవరు? బ్రహ్మదేవుడేమో నారదునికి చెప్పారు, విష్ణుమూర్తి ఏమో లక్ష్మీదేవికి చెప్పారు, పార్వతీదేవికేమో పరమేశ్వరుడు చెప్పారు. తెలియజేసినటువంటి విధంగా ఈ యొక్క కథను మీకు కూడా వినిపిస్తాను అని చెప్పేసి రెడీ అయ్యారు. ఎవరు? సూత మహర్షి గారు. అట్టి పురాణ కథను మీకు తెలియజేయుదును. బ్రహ్మదేవుడు నారదునికి, విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పినటువంటి ఆ కథను మీకు నేను చెప్తాను, చక్కగా విందురు గాని అనేసి చెప్తున్నారు. ఈ కథను వినుట వలన మానవులకు ధర్మార్థములు కలుగుటేగాక ఇహమందు పరమందు సకల ఐశ్వర్యములతో తులతూగుదురు. చూడండి, ఈ కథలు పురాణ కార్తీక పురాణాన్ని ఎవరైతే వింటారో వాళ్ళకు సకల ఐశ్వర్యాలు కలుగుతాయని చెప్తున్నారు. చదివినటువంటి వాళ్ళకి, విన్నటువంటి వాళ్ళకి. చూడండి, కావున శ్రద్ధగా నాలకింపుడని ఇట్లు చెప్పాను. శ్రద్ధగా వినండి, ఓకేనా? ఎక్కడ మనసు పెట్టండి అని చెప్పారు. మనం కూడా మనసు పెట్టి చదువుదాం, విందాం. పూర్వము ఒకానొక దీనంబున పార్వతీ పరమేశ్వర్లు గగనంబున విహరించుచుండగా పార్వతీదేవి ప్రాణేశ్వర సకల ఐశ్వర్యములు కలుగజేయనట్టిది. ఇద్దరు కలిసి చక్కగా పార్వతీదేవి పరమేశ్వర్ల వారు చక్కగా ఆకాశంలో విహరిస్తూ ఉన్నారు. ఒకరోజు ఇక విహరిస్తూ ఉంటే ఎంతైనా అమ్మ కదా, అమ్మ కాబట్టి ఏమడిగారు? ప్రాణేశ్వర సకల ఐశ్వర్యములు అంటే ఎలాంటి జబ్బులు లేకుండా ఎంతో ఏది కావాలంటే అది వాళ్ళకి అందుకునేటువంటి సకల ఐశ్వర్యాలు, పరువు, ప్రతిష్ట, గౌరవం, ఆనందం, ఆరోగ్యం, ఇవే కదండి ఐశ్వర్యములు అంటే. ఇవి కలుగజేసేటువంటి మానవులందరూ కూడా వర్ణభేదములు, నువ్వు ఆ కులం, నేను ఈ కులం, మేము రిచ్ మీరు పూరు అనేటువంటిది కాకుండా చూడండి, శాస్త్ర సమ్మతమైనది, సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఆచరింపబడేటువంటిది. చూడండి, ఒక మంచి పూజ చెప్పరా స్వామి, ఎవ్వరు కూడా అందరూ ప్రతి ఒక్కరు వాళ్ళకు ఉన్నంతలో చేసుకునేటువంటి పూజని ఒకటి నాకు చెప్పొచ్చు కదా ప్రాణేశ్వర అని అడుగుతున్నారనమాట. చూడండి, అంతలో మహేశుడు మహేశ్వరుడు మందహాసమునరించి నవ్వారనమాట. ఆమె నవ్వగా అడగగానే, భార్య అడగగానే, ఈ యొక్క పరమేశ్వరుడు పార్వతీదేవి అడగగానే నవ్వారనమాట. నవ్వేసి ఏం చెప్పారు? దేవి, నీవు అడుగుచున్న వ్రతము స్కాంద పురాణమున చెప్పబడి ఉన్నది. నువ్వు ఒక మంచి మాట అడిగావు, ఓకే బాగుంది, కానీ నువ్వు అడిగినటువంటి కథ ఎక్కడుందో తెలుసా? స్కాంద పురాణంలో ఉంది. దానిని ఇప్పుడు వశిష్ఠ మహాముని మిథిలాసుడు మిథిలాసుడగు జనక మహారాజునకు వివరింపబోచున్నాడు. ఓకే, మంచి సమయంలో అడిగావు. ఇప్పుడు అగో ఒక్కసారి అటు చూడు, ఎవరు? వశిష్ఠ మహాముని. ఎవరికి చెప్తున్నారు? మిథిలా నగరపు రాజైనటువంటి జనక మహారాజుకి చెప్తున్నారు. ఒక్కసారి అటు చూడు అని చెప్పేసి అన్నారనమాట. చూడు, అదిగో అదే మిథిలా నగరం, అక్కడ అదిగో వశిష్ఠ మహాముని గారు ఉన్నారు కదా, జనక మహారాజు గారికి చెప్తున్నారు, అక్కడ విను అని చెప్పేసి చూపించారనమాట. ఇంకా అట్లా మిథిలా నగరంలో వశిష్ఠుని రాకకు జనకుడు సంతసించి ఆర్ఘ్యపాదములతో సత్కరించి కాళ్ళు కడిగి ఆ జలమును శిరస్సుపై జల్లుకొని, మహాయోగి మునివర్య, తమ రాక వల్ల నేను నా శరీరము, నా దేశము, నా ప్రజలు పవిత్రులమైతిమి. ఏమన్నారు? అయ్యా ముది మిథిలా నగరపు రాజైనటువంటి వశిష్ఠ మహాముని రాగానే వెంటనే నేను రాజుని కదా అని అనకుండా చక్కగా మునివర్య, గురు గురుదేవా రండి రండి, మీ యొక్క పాదధూళికి నేను నా దేశము నా ప్రజలు చాలా పుణ్యం చేసుకొని ఉన్నాము, ఏంటి స్వామి రండి రండి అని చెప్పేసి చక్కగా కాలు కడిగి ఆ కాలు కడిగినటువంటి నీళ్లు నెత్తి మీద జల్లుకున్నాడు అనమాట. చూడండి, మేము ఎంత పవిత్రులమైనాము ఇవాళ, మేము మా దేశం మీ రాక వల్ల, అంటే మర్యాద అనమాట, పెద్దవాళ్ళకి గౌరవం అనమాట. ఇలాంటివి చదివినా విన్నా మహదానందం కలుగుతుందండి నిజంగా. అయితే నా దేహము పవిత్రమైంది, తమరు ఇట్ ఇటుకేల వచ్చితివో సెలవు సంగు అని వేడుకొన్నాడు. ఇట్లా ఇటు సైడ్ ఎందుకు వచ్చారు స్వామి మీరు, ఏంటో కొంచెం చెప్పరా అని చెప్పేసి చాలా గౌరవంగా మర్యాదగా అడిగారనమాట. అందులకు వశిష్ఠుడు, జనక మహారాజా, నేను ఒక మహాయజ్ఞం చేయ తలపెట్టి తిని. రాజా, నాకు ఒక పెద్ద మహాయజ్ఞం చేయడానికి నేను పూనుకొన్నాను, మరి దానికి కావలసిన అర్ఘబలము, అర్ధబలము, అంగబలము నిన్నడిగి క్రతువు ప్రారంభింతనమని నిశ్చయించి ఇటు వచ్చి తిని. నాకు నీ సహాయం చాలా కావాలి, మహాయజ్ఞం అంటే మామూలు, దానికి సంబంధించినటువంటి ఎంతోమంది ప్రజలు రావాలి, సామాగ్రి కావాలి, పూజా సామాగ్రి కావాలి, ఎంతో చాలా అవసరం ఉంటుంది. రాజుగారు కదా, తన దగ్గర అన్ని విధాలుగా అన్ని సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటాడు కదా, అందుకే వెళ్ళాడనమాట. చూడండి, అని పలుకగా జనకుడు, మునిచంద్రమా అట్లనే ఇద్దును. అయ్యా గురుదేవా, తప్పకుండా మీకు సహాయం చేసుకునేటువంటి అవకాశాన్ని ఆ దేవుడు ఇచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను, నేను తప్పకుండా చేస్తాను అని చెప్పేసి మాట ఇచ్చారనమాట. స్వీకరింపుడు కానీ తీస్ మీకేం కావాలన్నా నేను చేస్తాను, మీరు స్వీకరిద్దురు. కానీ చిరకాలము నుంచి నాకు ఒక సందేహం ఉన్నది, ఎన్నో ఏళ్ళుగా నాకు ఒక చిన్న సందేహం ఉన్నదనమాట. తమ బోటి దైవజ్ఞులను అడిగి సంశయం తీర్చుకోదలిచింది. మీరు దైవజ్ఞులు, ఎప్పుడు దేవతారాధనలోనే ఉంటారు, మీరు మునివర్యులు. మరి మీ యొక్క మీరు నా యొక్క డౌట్ని, నా యొక్క సందేహాన్ని సంశయము చేస్తారు అని చెప్పేసి అన్నారనమాట. నా యందు ఆ దృష్టి కొలది ఈ అవకాశము దొరికినది, నాకు ఎంతో పుణ్యం చేసుకొని ఉన్నాను, మీతోని మాట్లాడేటువంటి అవకాశం నాకు దొరికింది, నా సందేహాన్ని మీతోని తీర్చుకునేటువంటి అవకాశాన్ని చక్కగా ఇప్పుడే దొరికింది నాకు అని చెప్పేసి చాలా సంతోషంగా మాట్లాడుతున్నాడు. గురురత్న, సంవత్సరంలో గల మాసములలో కార్తీక మాసమే ఎలా ఇంత పవిత్రమైనది? ఈ కార్తీక మాసం గొప్పతనం ఏంటి అని సంశయము నాకు చాలా కాలము నుండి ఉన్నది. అసలు అన్ని మాసాలు పన్నెండు మాసాలు కదా, మరి పన్నెండు మాసాలలో కార్తీక మాసం అంటే ఎందుకు ఇంత గొప్ప మాసం, ఎందుకు ఇంత పవిత్రమైనటువంటి మాసం, కొంచెం చెప్పరా అండి అని చెప్పేసి అడిగారన్నమాట. కావున తాము తాము కార్తీక మహత్యమును గురించి వివరించవలసినదని ప్రార్థించను. చక్కగా చెప్పరా చెప్పరా కొంచెం, ఇంకా సహాయం చేయడానికి వచ్చా అడిగారు కదా అని చెప్పేసి ఎక్కువ చేస్తున్నారా ఇక్కడ, చేయకుండా చక్కగా చూడండి ఎలా చెప్తున్నారు, ఎంత రిక్వెస్ట్గా అడుగుతున్నారు. చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా ఇలాంటి కథలు మనం వింటూ ఉంటే. చూడండి, వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వి, రాజా తప్పక నీ సంశయమును తీర్చగలను. నే చెప్పబోవు వ్రత కథ సకల మానవులను మానవులు ఆచరించదగినది, సకల పాపహరమైనది అయ్యి అయి ఉన్నది. తప్పకుండా చెప్తాను, చక్కగా కూర్చొని విను రాజా జనక మహారాజా. ఈ కథ ఎలాంటిది తెలుసా? మానవులందరూ కూడా వినదగినటువంటి ఒక గొప్ప పురాణము. ఏం పురాణము? కార్తీక పురాణం. తప్పకుండా చెప్తాను, నాకు చెప్పేటువంటి అవకాశాన్ని కూడా నాకు దొరికినందుకు నేను చాలా ఎంతో దేవుడికి ధన్యవాదాలు తెలుపుకోవాలి మనం అని చెప్పేసి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. ఇద్దరికి తెలుసుకోవాలని రాజుగారికి, తెలియజేయాలని మహర్షి గారికి. ఇప్పుడు గురువులు కూడా ప్రతిదీ తెలియజేసేటువంటి విధంగా ఉండాలని మనం ఇక్కడ నేర్చుకోవచ్చు. చూడండి, సకల పాపహరమైనది తెలుసు. ఇక మేమేం పాపాలు చేయలేదని మాట్లాడొద్దు. ఇక్కడ ఏంటి, ఏదైనా తెలిసి తెలియక ఎన్నో పాపాలు చేస్తూ ఉంటాడు మనిషి కదా. అలాంటివన్నీ కూడా పాపం అనేటువంటిది హరించుకుపోతుందట. చూడండి, ఈ కార్తీక మాసము హరిహర స్వరూపము. హరి హరుడు ఎప్పుడు కూడా శివ శివుడికి మరియు ఇంకా విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనటువంటి మాసము మన కార్తీక మాసం అన్నమాట. కాబట్టి ఈ మాసములో ఈ మాసమునందు ఆచరించు వ్రతము యొక్క ఫలితం ఇంతని చెప్ప చెప్పగలని కాదు. ఈ కార్తీక మాసం యొక్క పుణ్య ఫలితం, ఈ మాసంలో ఏ చిన్న పుణ్య పుణ్యకార్యం చేసినా అద్భుతమైనటువంటి ఫలితాలను అందుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నారనమాట. అంతా ఇంత కాదు, ఇంత ఇంత అని మాటల్లో చెప్పలేనటువంటి పుణ్యమాసం ఈ కార్తీక మాసం అని చెప్తున్నారనమాట. చూడండి, ఈ మాసము నంద ఆచరించు వ్రతము యొక్క ఫలితం ఇంత అంత అని చెప్పలేను. వినుటకు కూడా నానంద ఆనందదాయకమైనది. ఎవరైతే శ్రవణం చేస్తున్నారో వాళ్ళకు కూడా ఆనందకరమైనటువంటి మాసం కార్తీక మాస పుణ్య ఫలితాన్ని పూజలు చేసిన వాళ్ళు ఎంతైతే పుణ్యం అందుకుంటారో ఇది శ్రవణం చేసినా అంతే గొప్ప పుణ్య ఫలితం అందుతుంది అని చెప్తున్నారనమాట వశిష్ఠ మహాముని జనక మహారాజు గారికి. చూడండి, అంతియే అంతేగాక వినినంత మాత్రముననే ఎట్టి నరకబాధలను లేక ఇహమందు పరమందు సౌఖ్యమును పొందగలరు. ఎవరైతే శ్రవణం చేస్తారో అంటే వింటారో వాళ్ళందరికీ కూడా ఇహములో పరములో ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సుఖంగా ఉండగలరు అని చెప్పేస్తున్నారు. నీ బోటి సజ్జనులు ఈ కథను గురించి అడిగి తెలుసుకొనుటకు ఉత్తమమైనది. నువ్వు ఒక గొప్ప వ్యక్తివి, సజ్జనులు మీరు మీరు తెలుసుకోవాల్సిన మీకు రావాల్సినటువంటి డౌటే ఇది. మీరు తెలుసుకోవడం చాలా గొప్ప మంచి జరుగుతుంది. ఎందుకంటే మీరు రాజుగారు కదా, పోయి ప్రవచనాలు చెప్ అంటే రాజుగారు అన్నప్పుడు జనాలతో మాట్లాడుతూ ఉంటారు కదా. రాజుగారికి గొప్ప గొప్ప విషయాలు తెలిస్తే రాజుగారి రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా గొప్ప గొప్ప విషయాలు తెలుస్తాయి. ఇక్కడ మనము గుర్తుపెట్టుకోవాలన్నమాట ఈ మాటలు. నెక్స్ట్, శ్రద్ధగా ఆలకింపునని ఇంకా ఇట్లా చెప్పసాగాను. అడిగావు కదా, చెప్తున్నా, చక్కగా మనసు పెట్టి ఏకాగ్రత చేసి విను అనేది చెప్తున్నా. వశిష్ఠుడు కార్తీక వ్రత విధానమును తెలుపుట చెప్తున్నారు చూడండి. ఓ మిథిలాధీశ్వర జనక మహారాజా, ఏ మానవుడైనను ఏ వయసు వాడైనను ఉచ్చ నీచ అనే భేదము లేక కార్తీక మాసంలో సూర్య భగవానుడు తులారాశి అందుండగా వేకువజామున లేచి కాలకృత్యములు తీర్చుకొని స్నానము ఆచరించి దాన ధర్మములను దేవతా పూజలను చేసినచో దాని వలన అగణిత పుణ్యఫలము లభించును. చూడండి ఓ జనక మహారాజు గారు, ఇక్కడ పొద్దున్నే ఎప్పుడైనా వేకువజామున సూర్యోదయానికి ముందే లేచి నదీ స్నానం కావచ్చు, భూమికి సంబంధించినటువంటి భూగర్భ జలానికి సంబంధించినటువంటి నదిలో, బావిలో, చెరువులో, సముద్రంలో ఎక్కడైనా అంటే మీరు ఈ రోజులలో మనము అట్లాంటి అవకాశం లేకుండా అపార్ట్మెంట్లలో ఎవరైతే ఉంటారో నదిలో స్నానం చేస్తున్నటువంటి మానసిక ఆలోచనలు కలిగి ఉండి స్నానం చేయాలన్నమాట. ఇది ఇలా చేసి చక్కగా పొద్దున్నే లేచి వేకువజామున లేచి కాలకృత్యాలు తీర్చుకోవాలి. ఇటు ఇటు తప్పకుండా వెళ్ళిపోవాలన్నమాట. తీర్చుకొని చక్కగా స్నానం చేసి దానం మనకున్నంతలో మనం అన్నం తింటున్నాం, తినేటప్పుడు ఓ రెండు ముక్కలు ఎవరికైతే లేదో వాళ్ళకి పెట్టడం వల్ల చాలా మంచి పుణ్య ఫలితాన్ని అందుకోవచ్చు అన్నమాట. దేవతా పూజలు ఏ దేవుడైనా అయి ఉండొచ్చు, అమ్మవారైనా ఉండి అయి ఉండొచ్చు. పొద్దున్నే లేచి ఏ పూజ చేసినా అద్భుతమైనటువంటి ఫలితాన్ని అందుకోవచ్చు. మీకు ఉండేటువంటి ధర్మబద్ధమైనటువంటి కోరికలు తప్పకుండా తీరుతాయి అనేసి చెప్తున్నారు. అగణిత పుణ్యఫలం అంటే లెక్కలేనంత పుణ్యం సంపాదించవచ్చు అని చెప్తున్నారు. కార్తీక మాస ప్రారంభము నుండి ఇట్లు చేయుచు విష్ణు సహస్రనామార్చన, శివలింగార్చన ఆచరించు ఆచరించుచుండవలెను. చూడండి, విష్ణు సహస్రనామం చదివిన, శివలింగ అర్చన చేసిన, అంటే అర్చ అర్చన చేస్తారు కదా, అష్టోత్తరం చదువుతారు కదా, అలా ఏది ఏ చిన్న పూజ చేసినా, పుణ్యం చేసినా, దానం ధర్మం ఏం చేసినా అద్భుతమైనటువంటి ఫలితాన్ని చూడొచ్చు అని చెప్తున్నారు. ముందుగా కార్తీక మాసమునకు అధిదేవతయగు దామోదరునికి నమస్కరించి, ఓ దామోదర, నేను చేయు కార్తీక వ్రతమునకు ఎట్టి ఆటంకములు రానీయక నన్ను కాపాడుము అని ధ్యానించి వ్రతమును ప్రారంభించవలేను. మనము స్టార్ట్ చేసేటప్పుడు, పురాణాన్ని స్టార్ట్ చేసేటప్పుడే చెప్పుకున్నాం కదా, ఏమని? కార్తీక దామోదర ప్రీత్యర్థం అని కదా. అట్లా తలుచుకొని మీరు ఏ పనైనా చేసేటప్పుడు స్వామి నీ యొక్క ప్రీత్యర్థమే చేస్తున్నాను అని చెప్పి చెప్పి చేయాలన్నమాట. కార్తీక స్నానం యొక్క విధానము ఇక్కడ మనం తెలుసుకుందాం. ఓ రాజా, ఈ వ్రతము ఆచరించు దినములలో సూర్యోదయమునకు పూర్వమే లేచి, సూర్యోదయం కాకముందే పొద్దున్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని పొద్దున్నే ఇటు వెళ్ళిపోయి నదికి పోయి స్నానం ఆచరించి గంగకు, శ్రీమన్నారాయణకు, పరమేశ్వరునకు, భైరవునకు నమస్కరించి సంకల్పం చెప్పుకొని ఈరోజు స్టార్ట్ అవుతుంది స్వామి, ప్రతిరోజు ఈ కార్తీక మాసం మొత్తం చేసుకునేటువంటి పూజను చేసుకునేటువంటి అవకాశం నాకు ఇవ్వు స్వామి, ఎక్కడ ఆటంకం రానియకు స్వామి అని పొద్దున్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని నదికి వెళ్ళి స్నానం చేసి చక్కగా ఏ దేవీ దేవత ఆరాధనైనా చేసుకోవచ్చు అని చెప్తున్నారనమాట. చూడండి, సూర్య భగవానునికి అర్ఘ్యం ఇవ్వాలి. సూర్య భగవానునికి రాగి చెంబులో నీళ్లు పెట్టి అర్ఘ్యం ఇస్తాం కదా, అది ఇవ్వాలట. చూడండి, పితృదేవతలకు క్రమప్రకారంగా తర్పణలను నర్చి, చూడండి పితృదేవతలు ఉంటారు కదా, వాళ్ళకి తర్పణాలు కూడా ఈ కార్తీక మాసంలో ఇస్తే చాలా మంచిదన్నమాట. గట్టుపై మూడు దోసిళ్ళ నీళ్లు పోయవలను. చూడండి, స్నానం చేసేటప్పుడు గట్టు మీద మూడు దోసిళ్ళ నీళ్లు పోయాలట. ఈ కార్తీక మాసంలో పుణ్యనదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున మున్నగు నదులలో ఏ ఒక్క నదిలోనైనా స్నానం ఆచరించిన ఎడల గొప్ప ఫలము కలుగును. ఏ నదిలో అయినా, చెరువులో అయినా, బావిలో అయినా చూడండి, జలే గంగా తైలే లక్ష్మి అంటారు ఈ కార్తీక మాసంలో. ప్రతి ఒక్క నీటి బొట్టులో గంగమ్మ తల్లి ఆవహించి ఉంటుందట. ఖచ్చితంగా స్నానాన్ని ఆచరించాలన్నమాట. నెక్స్ట్, తడి బట్టలు వీడి మడి బట్టలు కట్టుకొని శ్రీ మహావిష్ణువునకు ప్రీతికరమైన పుష్పములను తానే స్వయముగా కోసి తెచ్చి ఆ నిత్య ధూప దీప నైవేద్యములతో భగవంతుని పూజ చేసుకొని గంధము తీసి భగవంతునికి సమర్పించి చక్కగా ఆ స్నానం చేసినటువంటి, అంటే బట్టలు లేకుండా స్నానం చేయకూడదండి, కొన్ని వస్త్రాలు ఉండాలన్నమాట. మనం స్నానం చేసేటప్పుడు స్నానం చేసి ఆ తడి బట్టలు తీసేసి పొడి బట్టలు వేసుకొని చక్కగా వాళ్ళే స్వయంగా చెట్టు దగ్గరికి వెళ్ళి పువ్వులు కోసుకొని తెచ్చి పార్వతీ పరమేశ్వరులకు విష్ణు మహా శ్రీ మహావిష్ణువునకు మనము ఆ యొక్క పూలతోనే వాళ్ళకి అర్చన చేస్తూ గంధము తెచ్చి ఆ గంధాన్ని కూడా స్వామివారికి సమర్పించి తాను బొట్టు పెట్టుకొని పిమ్మట అతిథి భా అభా అభ్యాగతులకు పూజించి, చూడండి ఫస్ట్ మనం కూడా బొట్టు పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని తర్వాత అన్ని దేవతా చిత్రపటాలకి బొట్టు పెట్టాలి. మన ఇంట్లో ఎవరుంటే వాళ్ళకి బొట్టు పెట్టాలన్నమాట. పెట్టి తన ఇంటి పె ఇంటి వద్ద కానీ దేవాలయంలో కానీ ఒక రావి చెట్టు మొదట కానీ కూర్చుండి కార్తీక పురాణము చదవవలెను. ఇంట్లో అయినా చదువుకోవచ్చు, బయట అయినా చదువుకోవచ్చు, దేవాలయంలో అయినా చదువుకోవచ్చు, దేవాలయంలో ఉన్నటువంటి లేకపోతే ఇంకెక్కడైనా ఉన్నటువంటి రావి చెట్టు దగ్గర కూర్చొని కార్తీక పురాణాన్ని రోజు ఒక అన్నీ చదువుకోవచ్చు, రోజుకొక అధ్యాయం చొప్పునైనా చదువుకోవచ్చు అన్నమాట. ఆ సాయంకాలము సంధ్యా సంధ్యావందనం ఆచరించి ఆ రోజు సాయంత్రం కూడా మళ్ళా సంధ్యావందనం మళ్ళా సాయంత్రం పూజలు చేసుకోవాలన్నమాట. శివాలయం అందు కానీ విష్ణు ఆలయం అందు కానీ లేక తులసికోట వద్ద కానీ దీపారాధన చేసి శక్తిని బట్టి మన ఇంట్లో తులసి కోటలనైనా లేకపోతే ఏ దేవాలయంలోనైనా మన పూజా మందిరం అయినా మనం దీపారాధన చేసి ధూపం, దీపం, నైవేద్యం అన్నీ, అర్చన, అభిషేకం, అష్టోత్తరం అన్నీ చేసుకోవచ్చు. తయారు చేయించి నైవేద్యం తయారు చేయించి స్వామికి సమర్పించి అందరికీ పంచిపెట్టాలి. స్వా ప్రతిరోజుకు ఒక ప్రసాదం చేసినామా మనమే తిన్నామా అని కాదు, అది అందరికీ పంచిపెడితే ఇంకా చాలా మంచిదన్నమాట. తర్వాత తాను భుజింపవలన, అందరికీ పెట్టిన తర్వాతనే ప్రసాదము మనం తినాలట. మరునాడు ఏంటి మృష్టాన్నముతో భూత తృప్తి చేయవలేను. మరునాడు ఏం చేయాలి? నెక్స్ట్ డే ఏం చేయాలి? మృష్టాన్నంతో భూత తృప్తి అంటే కొంచెం అన్నం అన్నం తీసి ఆ యొక్క పంచభూతాలకు మనము సమర్పించాలన్నమాట. చూడండి, ఈ విధంగా వ్రతమాచరించిన స్త్రీలకు కానీ పురుషులకు కానీ పూర్వమందును ప్రస్తుత జన్మనందును చేసినటువంటి పాపము పోయి మోక్షమునకు అర్హులాగుదురు. ఈ వ్రతము చేయుటకు అవకాశము లేని వారలు వ్రతము చేసిన వారలను చూచి వారికి నమస్కరించినచో వారికి కూడా తత్ప్రమాణ ఫలము దక్కును. చూడండి, పూజలు చేస్తే చాలా మంచిది. ఎవరైతే పూజలు చేయలేనటువంటి పరిస్థితులలో ఉంటారో, ఎవరైతే పూజలు చేస్తారో వాళ్లకు మనస్ఫూర్తిగా నమస్కరించినా కూడా కార్తీక మాసం యొక్క పుణ్య ఫలితాన్ని అందుకున్నట్లేనట. చూడండి, మరి ప్రథమాధ్యాయము మొదటి రోజు పారాయణము సమాప్తము. కార్తీక పురాణము ఒకటవ అధ్యాయము సమాప్తము. ఓం నమః శివాయ. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని ప్రార్థన.